మర్మములు సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరచిన దైవ మర్మములు అలసిన వాణిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు ఎహోవా నాకు దయచేసి ఉన్నాడు శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు యష్యా గ్రంథము యాభై అధ్యాయము నాలుగో వచనము ఇరవది నాలుగవ శిఖరము మనము ఎంత బుద్ధిహీనులమైనను శిష్యునికి తగిన నోరు మనము కలిగి ఉండుట సాధ్యమా ప్రార్థించినప్పుడు ప్రభువ శిష్యునికి తగిన నోరు నాకు దయచేయుము అని అడుగుము అది నీకు ఆయన ఇచ్చును ఆయనను ప్రభువ ఎవరికైనా ఇచ్చుటకై నాకొక వర్తమానము దయచేయుము అని అడుగుము మత ఈ వార్త అధ్యాయము ఇరవయవ వచనము లూకా స్వార్త పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము పన్నెండవ అధ్యాయము పదహారవ వచనము అపోస్సుల కార్యములు ఆరవ అధ్యాయము పదవ వచనం విశ్వాసముతో ఈ వాగ్దానములను నమ్ముము అప్పుడు ఆయన నీ స్నేహితుల కొరకు శత్రువుల కొరకు తగిన మాటలు దయచేయును ఏషియా గ్రంథము యాభైవ అధ్యాయము నాలుగవ వచనములో ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు గడియారపు గంట అలారం శబ్దము లేకుండగానే ఆయన మనలను నిద్ర నుంచి లేపును ప్రభువా ఐదు గంటలకు నన్ను లేపి నూతన దినము కొరకు వర్తమానము దయచేయుము అని అడుగుము ఆయన నిన్ను లేపి దినమంతటి కొరకు ఎట్లు సిద్ధపరచునో నీవు చూచి ఆశ్చర్యపడదు అది మన ఆధిక్యత మనమందరము పెందల కడనే లేచి తప్పక ఆయనతో మాట్లాడి ఆయన సన్నిధి అందు సంతోషింపవలను దాని ద్వారా మనము దినమంతయు నూతన పరచబడుచునుము అనేకులు ఉదయకాలపు ప్రార్థనకు రాకుండా తమ కాలమును వ్యర్థపరచుదురు ఉదయ కాలమునందు నీవు మోకాళ్ళపైకి వచ్చి ప్రభు యుద్ధ నుండి వర్తమానమును పొందుము ప్రభువా నాకు బోధించుము నాతో మాట్లాడుము నా శత్రువులకు స్నేహితులకు ఉపాధ్యాయులకు సహపని వారికి తగిన వాక్యము దయచేయుము అని ప్రార్థించుము ఆ రీతిగానే మన రక్షణ ఎందు ఆనందించుచు దేవునికి ఎక్కువ ఉపయోగకరముగా ఉండగలము